Hi friends, good morning. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న ఈవినింగ్ మాకు చిన్న పని ఉండి మేము పిరింగిపురం వెళ్ళామండి. అక్కడి నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఇక్కడ మేము నల్లపాడు దగ్గర ఒక చిన్న షాపింగ్ మాల్ లాంటిది చూసాము. ప్రవరాఖ్య షాప్ పేరు. అయితే చిన్న సైజ్ డిమార్ట్ లాగా ఉంది ఫ్రెండ్స్. మేము లోపలికి వెళ్ళాము. చూడ్డానికి చాలా బాగుంది. అంటే అంత క్రౌడ్గా లేదు, ఎందుకంటే మేము వచ్చేటప్పటికే మాకు 10 అయింది, 10:30 అట్లా అయింది టైము. వెళ్ళగానే ఫస్ట్ నేను ఇక్కడ అల్లం ఒకటి ఉంటే అల్లం చూశాను ఫ్రెండ్స్. అది పర్ కేజీ 100 రూపీస్ అని ఉంది, కానీ ఫ్రెష్గా ఉంది. ఇవన్నీ బాగున్నాయి. వెజిటబుల్స్ కానీ మనకి మన ఇంట్లో వాడుకునేవి ఏవైనా సరే అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నేను ఆ వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నాను. ఈలోపు మా వారు ఒక బాస్కెట్ తీసుకుని దానిలో ఏమేమి కావాలి అంటే పెట్టేస్తూ ఉన్నారు. అయితే మనకి డీమార్ట్లో ఉన్నట్టు ఫ్రెండ్స్ అన్నీ ఉన్నాయి. బట్టలు కానీ, మనకి plastic items and steel items, పింగాణి ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా మనకి ఆయిల్స్ కానీ మనకి ఇది లేదు అనుకోవడానికి లేదు, అన్నీ ఉన్నాయి. కాకపోతే నల్లపాడు సరౌండ్లో ఉండే వాళ్ళందరికీ ఇక్కడికి రావచ్చు ఫ్రెండ్స్, డీమార్ట్ దాకా వెళ్ళే పని కూడా. అంతేకాదు మనకి ఇంట్లో ఉపయోగపడే ఇంటీరియర్ డెకరేషన్స్కి ఉపయోగపడే చిన్న చిన్న టాయ్స్. నేను వెళ్ళగానే అక్కడ నాకు బార్బీ గర్ల్ బొమ్మలు బాగా నచ్చాయి ఫ్రెండ్స్. బార్బీ గర్ల్ బొమ్మలు అండ్ ఒక చిన్న సైజు బొమ్మ ఒకటి చూశాను ఫ్రెండ్స్, భలే ఉంది అసలు. దాని షైనింగ్ కూడా చాలా బాగుంది. నేనైతే షాప్ మొత్తం తిరిగి అంత అయిపోయేదాకా ఆ బొమ్మను చేతిలో పట్టుకొని తిరుగుతూనే ఉన్నాను. మా వారేమో చిన్నపిల్లలాగా బొమ్మలు ఎందుకు పట్టుకొని తిరుగుతావు అంటారు. నేను ఆ బొమ్మ కొనుక్కోవాలని చూస్తున్నాను. లాస్ట్కి అయితే బొమ్మ కొనలేదు ఫ్రెండ్స్. నేనైతే షాప్ మొత్తం పట్టుకొని తిరిగా కానీ బొమ్మను మాత్రం అక్కడే పెట్టేశాను. ఇక్కడ బుద్ధుడి బొమ్మ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. చిన్న సైజ్ అయినా చాలా నీట్గా ఉంది, ఫినిషింగ్ అంతా చాలా బాగుంది. టెడ్డీ బేర్స్, చిన్నపిల్లలకి బట్టలు కానీ చెప్పులు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మనం ఇది లేదు అనుకోవడానికి లేదు, చాలా బాగుంది. నేనైతే షాప్ మొత్తం తిరిగాను, అన్నీ వీడియో తీశాను. ఎందుకంటే చాలా రోజులైంది నేను లాంగ్ వీడియో చేసి, నాకు కూడా వీడియో కూడా యూస్ అవుతుందని చెప్పి నేను చేశాను. షాప్ అయితే 10:30 కదా ఫ్రెండ్స్, అప్పటికి ఎవరు లేరు. 2-3 మెంబర్స్ ఎవరో ఉన్నారు అంతేను. చాలా ఫ్రీగా ఉంది, ఎవరు లేకపోయేటప్పటికీ నేను కూడా మొత్తం వీడియో షూట్ చేస్తూ మొత్తం మా షాప్ మొత్తం తిరుగుతూ ఉన్నాను. ఇంకొకటి నేను ఇక్కడ అబ్జర్వ్ చేశాను ఫ్రెండ్స్, బియ్యంలో చాలా రకాలు ఉంటాయనే విషయం నాకు తెలియదు. నాకు తెలిసిందల్లా బిర్యానీ రైస్, సన్న బియ్యం, దొడ్డు బియ్యం. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఒకటి అబ్జర్వ్ చేశాను. ఒక ట్రేలో చిన్న చిన్న బాక్సుల్లో బియ్యం స్టోర్ చేసి పెట్టారు. అంటే ఎన్ని రకాలు ఉన్నాయి ఏంటి అని తెలియటానికి దాని మీద ఆల్రెడీ పేర్లు కూడా రాసి పెట్టారు, అవి ఏ బియ్యము ఏంటి అనేది కూడా. నేనైతే అన్నింటినీ తీసి చూశాను. ఇన్ని రకాలు ఉన్నాయి ఆ బియ్యంలో అనేది నాకు తెలియదు నిజంగా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నేను చూడడం అలాగా. అంటే అలా అందరికీ తెలిస్తే ఏవి ఏ కావాలో అవి అడిగితే కస్టమర్ వాళ్ళు ఇస్తారనమాట. అట్లా పెట్టారు. నాకు అది చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది.
మొత్తం తిరుగుతూ తిరుగుతూ మొత్తం షాప్ మొత్తం తిరిగేసాము. ఇక్కడ కందిపప్పు ఇవన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే డీమార్ట్లో ఎలా ఉంటాయి, డీమార్ట్ కన్నా నాకు కొంచెం ఇక్కడ ఇంకా బాగున్నట్టు అనిపించింది. ఎందుకంటే కొత్తగా పెట్టారేమో మేబీ నాకు తెలియదు. మేము తిరిగి తిరిగి మళ్ళీ అల్లం దగ్గరికి వచ్చాము. ఒక హాఫ్ కేజీ అల్లం అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను కూడా. అయితే మా షాపింగ్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, అన్నీ తీసేసుకున్నాము. కానీ చూస్తూ ఉన్నాను, ఇంకా ఏదో మిస్ అయ్యింది, ఏవో ఇంకా ఏమేమి ఉన్నాయని చూస్తూ ఉన్నాను. షాప్ మొత్తం తిరుగుతూ చూస్తూ ఉన్నాము. అప్పటికే మాకు 10:30 అయిపోయింది. ఇంకా ఇంతవాటికి చాలులే అనుకొని మేము ఇంకా కౌంటర్ దగ్గరికి వెళ్దాం అనుకొని ఇంకా వెళ్తున్నాము. ఈలోపు అక్కడ మాకు హనీ ఒకటి, జీడిపప్పుతో ఉన్నవి అన్నీ కనిపించాయి. వాటిని కూడా ఒకటి తీసుకున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.